విశాఖ స్టీల్ ప్లాంట్ కి విద్యుత్ శాఖ నుంచి నోటీసులు ఇచ్చారు. వంద కోట్ల బకాయిలు చెల్లించాలని, లేదంటే విద్యుత్ నిలిపివేస్తామని నోటీసులు జారీ చేశారు. దీనిపై పోరాట కమిటీ నాయకులు మండిపడుతున్నారు. స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ దిశగా అడుగులు వేస్తే దానికి రాష్ట్రం సహకరిస్తుందన్నారు. స్టీల్ ప్లాంట్లో విద్యుత్ కట్ చేస్తే పరిశ్రమ విచ్ఛిన్నమవుతుందన్నారు. ఐదు లక్షల మంది ఉపాధి కల్పిస్తున్న స్టీల్ ప్లాంట్ ని కాపాడే బాధ్యత రాష్ట్ర, కేంద్ర ప్రభుత్వాలకి ఉందన్నారు. వెంటనే పవర్ హాలిడే ప్రకటించాలని డిమాండ్ చేశారు.
ఒక నెల రోజులు బిల్లు ఆలస్యమైందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కట్ చేస్తానని చెప్పేసి హుకుం జారీ చేయడం చాలా అన్యాయం. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఐదు వందల యాభై మెగావాట్ల ఉత్పత్తి చేయగల సామర్థ్యం గల యంత్రాలు ఉన్నాయి. ఈ యంత్రాలను ఉత్పత్తి చేస్తే వచ్చిన విద్యుత్తు స్టీల్ ప్లాంట్ వాడుకోగా మిగిలిన విద్యుత్తును రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినప్పుడు మా కోలుకు సరిపడా డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుక్కున్నా సరే కోలు ఖర్చు కూడా ఇవ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదో వంద కోట్ల రూపాయలు బిల్లు కట్టలేదని చెప్పేసి మీకు పవర్ ఆపేస్తామని చెప్పేసి బెదిరించడం అత్యంత దుర్మార్గం. అది కూడా ఆ పరిస్థితి రావడానికి కారణం కేంద్ర ప్రభుత్వం తాల్చేరులో ఉన్నటువంటి కోల్ మైన్స్ నుంచి నిరాటంకంగా రైళ్ల ద్వారా కోల్ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్కి వస్తూ ఉంది.
విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ని ఏదో రకంగా ఆపాలి, ఈ ప్లాంట్ని కేంద్ర ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రైవేటీకరణ ప్రకటిస్తే రాష్ట్ర ప్రభుత్వం అంచెలంచెలుగా ఈ ప్లాంట్ దిగజారిపోవడానికి కారణం కారణమైంది. విశాఖ నగరంలోనే కాదు, మొత్తం ఉత్తరాంధ్రలోనే కాదు, రాష్ట్రంలోనే అతిపెద్ద పరిశ్రమ పదమూడు జిల్లాల్లో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్. ఈ పరిశ్రమ ప్రత్యక్షంగా ఐదు లక్షల మందికి అన్నం పెడుతున్నటువంటి పరిశ్రమ. ఈ పరిశ్రమని ఆదుకోవాల్సిన అవసరం ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంతైనా ఉంది. ఈ విశాఖపట్నం స్టీల్ ప్లాంట్తో పాటు ఇతర రాష్ట్రాల్లో ఉన్న స్టీల్ ప్లాంట్లు కూడా ప్రైవేటీకరణ చేస్తామని చెప్పి రెండు వేల ఇరవై ఒకటిలో కేంద్ర ప్రభుత్వం ప్రకటన చేసింది. చేసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు, ప్రతిపక్ష పార్టీలు అందరూ కూడా ఏకమై అక్కడ నినదిస్తే అందరూ కూడా వెనక్కి తీసుకున్నారు. ప్రభుత్వ రంగంలో కొనసాగుతాయని చెప్పి కేంద్ర ప్రభుత్వమే ప్రకటించింది.